ఉమ్.
అందుకే నేను అంటుంది, అతన్ని గనక తీసుకుని వచ్చి వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టే అవకాశం, అలాగే రాష్ట్రంలో విస్తృతంగా తిరిగే అవకాశం కనుక ఇస్తే నిస్సందేహంగా వీళ్ళు ఏం చేసే పని లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు చేసే పొరపాటు తప్పులు చేస్తున్నా కూడా పెట్టట్లేదు.
తిరగనిస్తున్నారుగా, ఆయనకేమి అబ్జెక్షన్స్ పెట్టట్లేదుగా. ఉమ్.
ముందుగా ఏమంటున్నారు, పలానా సారికి వెళ్ళాలంటే నువ్వు పోయినసారి అక్కడ అట్లా జరిగింది కాబట్టి నీకు నాలుగు వాహనాలు కావాలా, నలభై మంది వెళ్ళాలా, కండిషన్ పెడుతున్నారు.
ఉమ్. కండిషన్స్ పెడుతున్నారంటారా?
తర్వాత చూసుకుంటున్నారు.
ఉమ్.
మళ్ళీ అతను యాస్టీస్గా చేస్తున్నాడు కదా, చర్యలు ఏమి లేవు కదా.
ఉమ్. ఉమ్.
వీళ్ళు దానికి ప్రసాద్ గారు దానికి కూడా ఒక చక్కటి మార్గం ఉందండి.
ఉమ్.
నిజంగా కనుక ప్రభు ప్రభుత్వం కనుక దీని గురించి ఆలోచిస్తే చక్కటి మార్గం ఉంది.
ఉమ్.
రేపు పొద్దున పలానా సాటికి వెళ్తానని చెప్పి అతను చెబుతాడు, హైకోర్టుకి వెళ్ళండి, ఇదిగోండి గతంలో ఈ సంఘటనలు జరిగినాయి, మేము ప్రతిసారి చెబుతానే ఉన్నాం, అతనికి పదకొండు స్థానాలు ఉన్నాయి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి మేము నిర్బంధాలు పెట్టలేదు, కానీ ప్రతిసారి ఉల్లంఘనలు చేస్తున్నాడు, మీకు అప్పచెబుతున్నాం,
ఉమ్. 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 ఉమ్.
మీరు నియమ నిబంధనలు పెట్టండి, తేడాలు వస్తే చర్యలు తీసుకోండి, దానికి బాధ్యులు ఎవరున్నా పిలవండి అంటే ఒక్క సమావేశం పెట్టడు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో, ఒక్క సమావేశం పెట్టడు, ఒక్క బల ప్రదర్శన చేయడు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకు చేస్తాడు?
అదేలేండి,
న్యాయ న్యాయస్థానం దృష్టిలో ఉంటుంది కదా,
నిబంధనలు ఉల్లంఘిస్తే బెయిల్ రద్దయిపోతాయిగా.
బెయిల్ రద్దు అయిపోతుంది కదా.
ఉమ్.
ఇది ఎందుకు చేయలేకపోతున్నారు వీళ్ళు, నాకు ఇప్పుడు అర్థం కావట్లా.
ఉమ్. ఆ లీగల్ సెల్ వాళ్ళు చూసుకోవాలి మరి.
ఇది ఇది ఎవరు చేయాల్సిన పని లేదు కదా, మనం కొట్టాల్సిన పని లేదు, తిట్టాల్సిన పని లేదు, న్యాయస్థానం చూసుకుంటుంది.
ఉమ్, అవును, కోర్టే చూసుకుంటుంది. అవును
సర్వస్వతంత్ర సంస్థ కదా అది, న్యాయస్థానం చూసుకుంటుంది.
అవును. ఉమ్.
వీళ్ళ చేతికి మట్టి కూడా అంటది కదా.
ఉమ్.